హాయ్, హలో, నమస్తే. Welcome to Sameera Real Estate. మీలో ఎవరైనా కొత్త వాళ్ళు మా యూట్యూబ్ ఛానల్ను చూస్తుంటే మా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. నెల్లూరు పరిధిలో BV Nagar, Vedayapalem, Padmavathi centre, Podalakuru road, Allipuram, Dhanalakshmipuram, children's park, Magunta layout పరిధిలో సేల్స్కి ఉన్న ఇళ్ళు, ఇళ్ల స్థలాలు, అపార్ట్మెంట్ వివరాలతో మా యూట్యూబ్ ఛానల్ ద్వారా ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకొని వచ్చే ప్రయత్నం చేస్తాను. ఇక మనం టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఈరోజు నెల్లూరు సిటీలో MG మాల్కి 1 కిలోమీటర్ పరిధిలో ఒక విశాలవంతమైన 3 బెడ్రూమ్లు కలిగిన ఒక హౌస్, ఇండిపెండెంట్ హౌస్ సేల్స్కి మీ ముందుకు తీసుకురావడం జరిగిందండి. ఇది కార్ పార్కింగ్ చేసుకొని అదేవిధంగా ఒక 5 నుండి 6 బైకులు కూడా పార్కింగ్ చేసుకునే దానికి విశాలవంతమైన పార్కింగ్ ఏరియా కూడా ఇచ్చున్నారండి. ఇదంతా కూడా పార్కింగ్ ఏరియా. ఈ హౌస్కి సంబంధించి 2 డోర్స్ కూడా ఉన్నాయండి. ఈస్ట్ ఒకటి, నార్త్ ఒకటి వస్తుంది. ఇప్పుడైతే మనం ఈస్ట్ ఫేసింగ్ ఉన్న డోర్ ద్వారా లోపలికైతే ఎంటర్ అవుతున్నాము. ఇది నార్త్ ఫేసింగ్ డోర్ అండి. 2 డోర్ల వరకు ఇచ్చున్నారండి. హాల్ కూడా చాలా విశాలంగా ఉంటుంది. పైన సీలింగ్ కూడా కంప్లీట్ చేసేసి ఉన్నారు. ఇదంతా కూడా హాల్ ఏరియా అండి. వుడ్ వర్క్ కూడా కంప్లీట్గా చేసేసి ఉన్నారండి. టీవీ యూనిట్ ఇది. బెడ్రూమ్స్ వెళ్ళేటప్పుడు ఒక ఆర్చ్ కూడా ఇచ్చున్నారు చూడండి. ఇది టేక్ వుడ్ వర్క్తో చేసిన ఆర్చ్ అండి. చాలా మంచి డిజైన్ అయితే ఇచ్చిన్నారు. ఇప్పుడైతే మనం డైనింగ్ ఏరియాలోకి ఎంటర్ అవుతున్నాము. ఇదంతా కూడా డైనింగ్ ఏరియా అండి. డైనింగ్ ఏరియాలో కూడా వుడ్ వర్క్ కంప్లీట్గా చేస్తున్నారండి. డైనింగ్ ఏరియా పక్కనే కూడా పూజా ఏరియా కూడా ఇచ్చున్నారు. ఇది పూజా రూమ్ అండి. ఇక్కడ డోర్ కూడా వచ్చింది డైనింగ్ ఏరియా నుంచి అవుట్ సైడ్ వెళ్ళేదానికి. ఇప్పుడైతే మనం కిచెన్ ఏరియాలోకి ఎంటర్ అయిపోయామండి. కిచెన్ ఏరియాలో ఉన్న వుడ్ వర్క్ అంతా కూడా మనం కవర్ చేస్తున్నాం చూడండి. కిచెన్ ఏరియా కూడా చాలా పెద్దదిగా వచ్చిందండి. ఈ హౌస్ యొక్క స్థలం వచ్చేసి 30.5 అంకణం అండి. కట్టుబడి వచ్చేసి 22 అంకణాల వరకు వస్తుంది. నార్త్ ఫేసింగ్ హౌస్ అండి. 3 బెడ్రూమ్లు, అదేవిధంగా 3 బెడ్రూమ్లు కూడా అటాచ్డ్ వాష్రూమ్స్ అయితే ఇచ్చున్నారండి. ఇది ఒక మాస్టర్ బెడ్రూమ్ యొక్క అటాచ్డ్ వాష్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూము, చిల్డ్రన్స్ బెడ్రూము, అదేవిధంగా గెస్ట్ బెడ్రూమ్ కూడా ఉంటుంది. ఒక పూజా రూమ్ ఉంటుందండి. హాల్ కూడా చాలా పెద్దదిగా వచ్చిందండి చూడండి. ఇప్పుడైతే మనం మరో బెడ్రూమ్లోకి ఎంటర్ అవుతున్నామండి. ఇది చిల్డ్రన్స్ బెడ్రూము. వుడ్ వర్క్ అయితే చాలా బాగా చేయించుకొని ఉన్నారండి. దీనికి కూడా అటాచ్డ్ వాష్రూమ్ కూడా ఉంది. డ్రెస్సింగ్ టేబుల్ కూడా ఇచ్చున్నారండి. ఇది అటాచ్డ్ వాష్రూము. ఇప్పుడైతే మనము హాల్ ఏరియా నుంచి గెస్ట్ బెడ్రూమ్లోకి అయితే ఎంటర్ అవుతున్నాము. ఇది గెస్ట్ బెడ్రూమ్ అండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మరికొన్ని వివరాల కొరకు మా నెంబరు 9494799882 సంప్రదించవచ్చు. ఈ హౌస్ యొక్క బడ్జెట్ వచ్చేసి 1,55,00,000 చెప్తున్నారండి. మెయిన్ రోడ్డుకి కూడా చాలా దగ్గరగా ఉంటుంది. వాకబుల్ డిస్టెన్స్ అని చెప్పవచ్చు. Thank you so much for watching friends. Thank you.